Collections. ఈరోజైతే ఓన్లీ సారీస్ చూపిస్తానండి, పై పైన చూపిస్తాను. కావలసిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 399 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ సారీస్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ 199 రూపీస్ అండి. ఈ సారీ వచ్చేసి నేనైతే ఫాస్ట్గా చూపిస్తున్నానండి. లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. ఓన్లీ 199 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? చాలా బెస్ట్ ఆఫర్ సారీస్ అండి. ఈరోజు ఒక్కరోజు మాత్రమే అండి. వినాయక చవితి స్పెషల్లో అయితే ఈరోజు ఒక్కరోజే ఉంటుంది ఆఫర్ అయితే. This one వచ్చేసి ఓన్లీ 299 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ప్రతిదానికి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉంటాయి. ఓకేనా? లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. ఓన్లీ 299 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఈరోజు చూపించే సారీస్ అయితే చాలా బెస్ట్ ఆఫర్లో ఉంటాయి. సెమీ పట్టు కూడా ఉంటాయండి. థ్రెడ్ వీవింగ్తో వస్తుంది సారీ మొత్తం అనేది. ఓకేనా? ఈ మోడల్ సారీస్ అండి. టోటల్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. సారీ మొత్తం వస్తుందండి. సారీ లెంత్ వచ్చేసి 6.5 ఉంటుందండి. ఓకే అండి, 6.5 ఉంటుంది బ్లౌజ్ తోటి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వరకు అయితే ఉంటుంది. 90 సెంటీమీటర్ 1 మీటర్ అయితే ఉంటుంది. రెడ్ విత్ బ్లూ కాంబినేషన్లో ఉంటుందండి. ఓన్లీ 399 రూపీస్ అండి. ఓన్లీ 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 399 రూపీస్. ఈరోజు ఒక్కరోజే అండి ఈ ఆఫర్ అయితే. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? ఇందులో బ్లూ ఉందండి, చూడండి. ఇందులో బ్లూ ఉంది 399 రూపీస్లో. మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది, గ్రీన్ సో బ్లూ ఉంది, పికాక్ బ్లూ ఉంది. This one also blue colour. ఇంకా 299 రూపీస్లో ఎల్లో కలర్ కూడా సారీ ఉందండి. 299 రూపీస్లో ఎల్లో సారీ కూడా ఉంది. ఈ బూటాలో ఇట్లా బూటా మోడల్లో కూడా వస్తుందండి ఒక సారీ అయితే. This one also only 399 rupees plus shipping అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ 399 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు వర్క్ బ్లౌజులు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ వచ్చేసి ఓన్లీ ఓన్లీ 399 రూపీస్ అండి. డైలీ వేర్ సారీస్ కూడా అండి. 199 రూపీస్ అండి. This one also 199 rupees. This one also 199 rupees. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి ఈరోజు మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇది వచ్చేసి చూడండి, సెమీ పట్టు అండి. థ్రెడ్ వీవింగ్ వస్తుంది, టోటల్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. మీకు చాలా చాలా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నానండి. ఓన్లీ 750 రూపీస్ అండి. ఓన్లీ ఓన్లీ 750 రూపీస్. లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. 30 లైక్స్ అయితే గివే ఉంటుందండి. 30 లైక్స్ ఇస్తే గివే ఉంటుంది. మోటా వ్లాగ్స్ గారు హాయ్ అండి.
ఓకేనా? లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. చాలా బెస్ట్ సారీస్ అండి. డైలీ వేర్ సారీస్ ఉన్నాయండి. 199 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లో బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫ్టర్ లైవ్ వచ్చేసి మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 60 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. This one also 199 rupees. Like number 2, thank you అండి. ఓకేనా? ఓన్లీ 199 రూపీస్ అండి. ఓన్లీ ఈ రోజు వరకే అండి ఆఫర్ అయితే, మళ్ళీ టుమారో అయితే ఉండదు. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డైలీ వేర్ సారీస్ అండి. పవర్ లేదండి. గివ్ అవే 30 లైక్స్ వస్తాయండి. 30 లైక్స్ ఇవ్వండి, గివ్ అవే ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ 199 రూపీస్ అండి. లైవ్లో బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఆఫ్టర్ లైవ్ వచ్చేసి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బుట్ట బొమ్మ సారీ అండి. This one also 199 rupees. Live free shipping, after live వచ్చేసి 60 రూపీస్. ఓకేనా? 30 మెంబర్స్కి ఇవ్వమండి, స్క్రోలింగ్లో తీస్తాను. లైవ్ ఎండింగ్ వరకు కంటిన్యూ చేసిన వాళ్ళకైనా ఆ విధంగానే చూస్తాను. లైవ్ ఎండింగ్ వరకు ఎవరైతే కామెంట్స్ ఎక్కువగా ఉంటాయో వాళ్ళని సెలెక్ట్ చేసి అయితే ఇస్తాను. 299 రూపీస్ అండి. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 299. టోటల్ ప్లెయిన్ వస్తుంది, blue colour with red border, Kalamkari డిజైన్లో వస్తుంది. లక్ష్మీ విటాకుల గారు hi madam, like number 3, thank you madam. ఈరోజు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి లక్ష్మీ మేడం గారు. 399 rupees, 199 rupees, 299 rupees saris అండి. ఓన్లీ ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకే ఈ ఆఫర్ ఉంటుందండి. ఈ సారీస్ ఉన్నంత వరకే అండి. ఓన్లీ ఈ సారీస్ ఉన్నంత వరకే, ఓన్లీ ఈ స్టాక్ వరకేనండి. ఓకేనా? Like number 1, thank you. ఓకేనా? ఓన్లీ ఈ శారీస్ వరకేనండి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ శారీ కావాలనేది ఫోటో పెట్టండి. టోటల్ థ్రెడ్ వీవింగ్ శారీస్ అండి. ఓన్లీ 399 రూపీస్. లైవ్లో బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఆఫ్టర్ లైవ్ వచ్చేసి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only 39. Like number mention చేయండి. మీ లైక్ నెంబర్ చెప్పండి. లైక్ నెంబర్ అయితే ఎవరు ఇవ్వలేదండి. లక్ష్మి గారు థర్డ్ లైక్ అన్నారు, 2 లైక్సే కనిపిస్తున్నాయి నాకైతే వీడియోలో. ఈ సారీ కూడా ఓన్లీ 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 399 రూపీస్ అండి. ఫాస్ట్గా 30 లైక్స్ ఇవ్వండి, గివ్ అవే ఉంటుందండి. ఈ సారీ గిఫ్ట్గా ఇస్తానండి. 30 లైక్స్ ఇస్తే ఈ సారీ గివ్ అవే గిఫ్ట్ ఉంటుందండి. This one also 399 rupees అండి. ఓకే, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి.
బ్లూ కలర్ అండి, రిన్సో బ్లూ కలర్. అంబికా మేడం గారు హాయ్. This one also 399 rupees అండి. ఓన్లీ ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి ఆఫర్ అండి. ఈ సారీస్ ఉన్నంత వరకు అండి. ఓన్లీ 15 సారీస్ అయితే ఉన్నాయండి. ఈ సారీస్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అనేది అయితే ఉంటుంది. Maroon colour with green border, maroon colour with green border. Good afternoon madam. Maroon colour with green border, only 399 rupees ఈరోజు ఆఫర్ అండి. ఇది బూటాలో వస్తుంది. Maroon colour with green border, only 399 rupees. Green sari with maroon border total వస్తుందండి. సారీ మొత్తం వస్తుంది. ఓకేనా? Only 399 rupees. Only ఈ రోజు ఆఫరేనండి. వినాయక చవితి స్పెషల్లో ఓన్లీ ఈ రోజు ఆఫరే అండి. సారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది చూడండి. సారీ అనేది అయితే ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 399 రూపీస్ అండి. వర్క్ బ్లౌజులు అయితే అయిపోయాయండి. వర్క్ బ్లౌజులు వచ్చేసి ఒక 4-5 బ్లౌజెస్ ఉన్నాయండి. ఓన్లీ ఇవే ఉన్నాయండి. బ్లూ ఈ డిజైన్లో ఇవే ఉన్నాయండి. టోటల్ అయిపోయాయి. మొన్న చూపించిన బ్లౌజెస్ అన్నీ అయితే అయిపోయాయండి. Like number 3, thank you madam. Ambika madam thank you. Peacock డిజైన్లో వస్తుందండి. ఓన్లీ 5 బ్లౌజెస్ ఉన్నాయండి. మొన్న చూపించిన అయితే మళ్ళీ అయిపోయాయి. మళ్ళీ సేమ్ స్టాక్ అయితే వస్తుంది. 1 వీక్ పడుతుందండి స్టాక్ రావడానికి. ఎలిఫెంట్ డిజైన్లో వస్తుంది టోటల్. ఇది వచ్చేసి జ్యువెలరీ అండి. ఓన్లీ 350 రూపీస్ అండి. ఓన్లీ 350 రూపీస్. ఓకేనా? బ్లాక్ విత్ రెడ్ బార్డర్ అండి, టమాటా రెడ్.
ఓన్లీ 550 రూపీస్ అండి. ఓన్లీ 550 రూపీస్. లైవ్లో బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఆఫ్టర్ లైవ్ వచ్చేసి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Orange with blue border, only 550 rupees అండి ఈ సారీ ప్రైస్ వచ్చేసి. Nice collection, thank you madam. Only 550 rupees. Only 699 rupees అండి. కట్ వర్క్ బార్డర్ వస్తుంది, one black colour sari, only 699 rupees. Only 699 rupees. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకోండి. Only 599 rupees. 599 rupees. ఈరోజు ఆఫర్ సారీస్ అండి ఇవన్నీ. ఈరోజు వరకే అండి ఆఫర్ అనేది అయితే. This one also 199 rupees. Only 199 rupees plus shipping అండి. 60 rupees shipping. Semi పట్టు అండి, టోటల్ థ్రెడ్ వీవింగ్. వెయిట్ అయితే ఉంటుంది చాలా. సారీ వచ్చేసి వెయిట్ ఉంటుంది. బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. Only 750 rupees. 999 saris అండి ఇవి. 999 సారీస్. ఈ సారీస్ వచ్చేసి only 750 rupees. 750 rupees. ఇందులో 3 కలర్స్ ఉన్నాయండి. ఆరెంజ్, ప్యారెట్ గ్రీన్, బ్లూ అండి.
ఇంకేమున్నాయండి? Only 399 rupees. Only 399 rupees. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. లైక్ నెంబర్ ఇవ్వండి, లైక్ నెంబర్ లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల 3 మెంబర్స్కి షేర్ అవుతుందండి వీడియో అనేది. ఓకేనా? లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. బిగ్ బార్డర్ అండి ఇది. Only 399 rupees. 599 rupees sari అండి ఇది కూడా ఈరోజు ఆఫర్లో ఓన్లీ 399 రూపీస్. టోటల్ ఈ విధంగా వస్తుంది. టోటల్ వీవింగ్ అండి, టోటల్ సారీ మొత్తం వస్తుంది థ్రెడ్ వీవింగ్ అనేది. ఓకేనా? 399 rupees only. 399 rupees only 399. 299 rupees. ఇది వచ్చేసి 299 రూపీస్. Yellow colour sari. ఇప్పుడు దుర్గామాతకి అమ్మవారికి చాలా బాగుంటాయండి. దసరా ఫెస్టివల్ వస్తుంది కదా, అమ్మవారికి యూజ్ చేయాలన్నా చాలా బాగుంటాయి. ఓకేనా? ఓన్లీ 299 రూపీస్. ఇందులో బ్లూ కలర్ కూడా ఉందండి 550 రూపీస్ సారీస్లో. Ink blue with yellow, only 550 rupees. లైవ్లో బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఆఫ్టర్ లైవ్ వచ్చేసి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Okay, nice collection. Thank you ma'am, Lakshmi madam గారు, thank you. Black colour sari with red border, only 250 rupees. Only 250.
Daily wear sari 199 rupees. మీరు షాప్కి వెళ్ళి తెచ్చుకున్నా కూడా ఈ ఆఫర్ ఉండదండి. మీ ట్రావెలింగ్ ఛార్జెస్ సరిపోతాయి. వినాయక చవితి స్పెషల్గానైతే ఈరోజు అయితే ఈ ఆఫర్ పెడుతున్నానండి. టుమారో కూడా ఈ ఆఫర్ అనేది అయితే ఉండదు. Only 499 rupees. Only 499 rupees. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి సారీ. కలంకారీ డిజైన్లో ఉంటుంది, చాలా బాగుంటుంది సారీ. ఇందులో పింక్ ఉందండి. పింక్ సారీ ఇవి మీకు రాలేదండి ఇంతవరకు, మీకు పింక్ చూపించలేదు. ఇది మొన్న వచ్చిన కలెక్షన్లో వచ్చిందండి. ఇది 500లో 400లో చూపించినప్పుడు చూపించలేదు. పింక్ విత్ లావెండర్ కలర్ పట్టు సారీ కలెక్షన్లో ఉంటుందండి. సేమ్ పట్టు సారీ లుక్ వస్తుంది. ఓన్లీ 399 రూపీస్. లైవ్లో బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఆఫ్టర్ లైవ్ వచ్చేసి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7815886234, 7815886234. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అనేది అయితే కన్ఫర్మ్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అనేది టైటిల్లో కూడా ఉంటుంది, చూడండి ఒకసారి టైటిల్లోకి వెళ్ళి చూడండి. 7815886234 అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి మీకు ఏ సారీ కావాలనేది. ఓకే, ఓన్లీ 399 రూపీస్ అండి. ఇది కూడా pink with lavender colour. Okay, only 399 rupees. Okay అండి, బాయ్ అండి. సారీస్ అయితే టోటల్ చూపించాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఓన్లీ ఈ రోజు వరకేనండి ఆఫర్ అనేది అయితే. టుమారో బుక్ చేసుకుంటేనైతే ఈ ఆఫర్ అనేది ఉండదు. ఓకేనా? Okay, bye.